శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం గంధర్వపురం శ్రీ గురుని తాలూకా లీలా వైభవంలో మనం 18వ రోజు ఇవాళ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా ఈ గ్రంథాన్ని అతి సరళమైనటువంటి భాషలో రచించి చాలామందికి చాలా సులువుగా చదువుకోవడానికి వీలుగా రచించినటువంటి కోటంరాజు శ్రీనివాసరావు గారి దంపతులకు ముందుగా నమస్కారం చేసుకుని మనం ఇవాళ లీలా వైభవంలో ఇవాళ విశేషం ఏమిటి అంటే త్రివిక్రమ భారతికి కనువిప్పు కలిగించడం. ఎలా కనువిప్పు కలిగించారో ఆ విషయాన్ని, ఆ లీలా వైభవాన్ని ఇవాళ మనం స్మరణం చేసుకుందాం. బాలమాతృడగు సలీలుని ముఖమందు విశ్వమెల్లనెట్లు వెలసియుండు బాలుభంగినితడు బాసిల్లుగాని సర్వాత్ముడాది విష్ణుడగుట నిజము భాగవతంలో ఉన్నది. బాలుడు ముఖంలో సర్వజీవులు సమస్త విశ్వం కనిపిస్తున్నది. నా భర్త, నేను, గోపబాలకులు, గోపికలు, గోవులు మొదలైనటువంటి సమస్తం కనిపిస్తున్నది. ఈ పిల్లవాడు నా కొడుకని నేను భ్రమపడ్డాను, కానీ వీడు మహాలోక కళ్యాణాన్ని లోకేశుడని సంగతి నాకు తెలుసుకోలేకపోయాను. ఈ సంఘటన బాలకృష్ణుడు చిన్నప్పుడు మన్ను తిన్నప్పుడు ఆ దేవాది దేవుడిపై నింద మోపి తల్లి అయినటువంటి యశోద ఫిర్యాదు చేస్తే, తల్లి యశోద కృష్ణుడిని మందలించి నోరు చూపించురా అని అడిగితే ఆ పరమాత్మ తన చిన్న నోరుని తెరిచి చూపిస్తే సృష్టి అంతా కూడా శ్రీకృష్ణుడి తాలూకా నోటిలో కనిపించింది. తల్లి యశోదకి తన పుత్రుడైనటువంటి శ్రీకృష్ణుడి ముఖంలో సమస్త విశ్వం కనిపించడే కాక తన భర్త, తాను, యశోద, గోపగోపికలు, ఆవు గోవులు సమస్తం దర్శనమిచ్చేయట. అలాగా ఇక్కడ మనకి త్రివిక్రమ భారతికి ఎలాగ కనువిప్పు కలిగించారో ఆ విషయాన్ని ఇవాళ మనం తెలుసుకుందాం. కాబట్టి గురువాజ్ఞ గురుమూర్తి సంక్షిప్తంగా చెప్పారు. రాజా, మనం ఈరోజు కుమసీ గ్రామానికి వెళుతున్నాం అని చెప్పారట గురువు ఎవరు రాజుతోని. కుమసీ గ్రామంలో ఉన్నటువంటి త్రివిక్రమ భారతి అనే ఒకటి తాపసి నిత్యం గురుమూర్తిని ఇతడు అచ్చమైనటువంటి సన్యాసి కాదు అని డాంబికుడని తన ఈ విధంగా తన పేరిట కీర్తిని సంపాదించుకోవడానికి లోకుల ముందు డంబాన్ని ప్రదర్శిస్తున్నాడని నిందారోపణ చేస్తూ ఉండేవాడు. సమస్త విశ్వాంతరాళం తాలూకా భూత భవిష్య వర్తమాన రూపంలో గమనించగలిగినటువంటి సర్వజ్ఞుడైనటువంటి శ్రీగురుడు కుమసీ గ్రామంలో ఒక ముని తనను నిందిస్తున్నాడు అని గమనించి ఒకరోజు ఉదయాన్న రాజుగారిని పిలిచి, తమ దర్శనానికి వచ్చినటువంటి రాజుగారిని పిలిచి, ఇవాళ మనం కుమసీ గ్రామానికి వెళ్ళాలయ్యా అన్నారు.
అంటే గురువుగారు ఆజ్ఞ ఎంతో సంతోషించిన రాజు తన సేవక దళాన్ని, సైన్యాన్ని, గజ తురగ పదాతి దళాన్ని అనేక విధాలుగా అలంకరింపజేసి తర్వాత పల్లకీని శోభాయమానంగా అలంకరించి అందులో దండకమండలధారి అయినటువంటి నృసింహసరస్వాములు వారిని కూర్చోబెట్టి వివిధములైనటువంటి వాయిద్యాలతో, వేదఘోషతో, మంది మాగదుల తాలూకా బిరుదావళి ప్రశంసలతో ఒక గొప్ప అట్టహాసంగా గురుమూర్తిని తీసుకుని వెళ్ళి కుమసీ గ్రామానికి బయలుదేరారు. ఈ విధంగా ఉత్సవ శోభతో గురుమూర్తి కుమసీ గ్రామానికి వెళుతూ ఉంటే ఆ సమయంలో త్రివిక్రమ భారతి అనే మునీశ్వరుడు మానసిక పూజ చేస్తున్నాడు తన గృహంలో. వారు నిత్యము నరహరిని తన మానసంలో అంటే మనస్సులో ధ్యానం చేసి మనసారా పూజిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే గురుమూర్తి గాణుగాపురం నుంచి బయలుదేరి కుమసీ గ్రామానికి వస్తున్నారో అప్పుడు త్రివిక్రమ భారతి మానసిక ఆరాధన చేయటానికి ధ్యానానికి కూర్చున్నాడు. కానీ అతని మనోపటలంలో మనస్సులో నరహరి జాడ కనిపించలేదు. అలాగే ఆయన మనస్సు నరహరి అందు స్థిరంగా ఉండలేదు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నరసింహస్వామి వారి దర్శనం ఎప్పటిలాగే వారి హృదయ కమలంలో సాక్షాత్కరించడం లేదు. ఈ కారణం గురించి ఆయన ఈ విధంగా విచారపడుతున్నాడు. ఏమిటి ఇవాళ నా మనోభావానికి నా మనస్సులో ఈరోజు నరహరిమూర్తి ఎందుకు కనిపించటం లేదు? నా తపస్సు యొక్క సామర్థ్యం సన్నగిల్లిందా? ఏవైనా దోషం జరిగిందా? లేదా వ్యర్థమైపోయిందా? ఏమిటి కారణం? ఇప్పుడు నేనేమిటి చేయాలి? నరహరి స్వామిని ఎంతో కాలం నుంచి నేను ఆరాధన చేస్తున్నాను. మానసికంగా స్వామివారిని ఆహ్వానం చేస్తే నవరత్న ఖచ్చితమైనటువంటి సింహాసనంలో కూర్చోబెట్టి షోడశ ఉపచారాలతో ఆరాధిస్తున్నాను. నేను ధ్యానం చేసిన వెంటనే నరహరిస్వామి అద్భుతమైనటువంటి రూపంతో ప్రత్యక్షంగా నా ముందు సాక్షాత్కరించేవాడు. కానీ ఈరోజు ఎందుకు ఇలా ఉపేక్షిస్తున్నాడు? ఎందుకు ఈ మూర్తిని యందు నా మనస్సు లగ్నం కావటం లేదు? ధ్యానం ఎందుకు కుదరకుండా ఉంది? స్వామి రూపం చూచాయిగా కూడా కనిపించకుండా ఉంది. నా తపస్సు వ్యర్థమైపోయిందా? ఏమిటి కారణం అని ఆలోచిస్తున్నాడు. దానికి తగిన కారణం బోధపడటం లేదు. ఇంతలో తాను నిత్యము మానసికంగా ఆరాధిస్తున్న మూర్తి యొక్క స్వరూపంతో గురుమూర్తి అంత దూరం అల్లంత దూరం నదీ తీరం దాటి రావడం కనిపించారు. వెంటనే వారిని దర్శించే నిమిత్తంగా త్రివిక్రమ భారతి నదికి చేరుకున్నాడు. వెంటనే గురునాథులు చమత్కారంగా ఒక దివ్యమైనటువంటి సన్నివేశాన్ని రచించారు. త్రివిక్రమ భారతి ఉత్సవ శోభతో వస్తున్నప్పటి గురుమూర్తి యొక్క రాకని గమనించి ఎదురుగా వెళ్ళి రెండు చేతులు జోడించి నిలబడి చూసేసరికి ఊరేగింపులోని వారందరికందరూ దండము కమండలము ధరించి నృసింహసరస్వామి యొక్క స్వరూపంతో గోచరించారు. అటువంటి ఇతర భక్తులు శిష్యులు అందరికందరూ సర్వాన్ని దండ కమండలదారులైనటువంటి నృసింహసరస్వామి స్వరూపంగానే త్రివిక్రమ భారతి కంటికి గోచరించారు.
వెంటనే త్రివిక్రమ భారతి ఆశ్చర్యపడ్డాడు. వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి, ఇంతకుముందు నేను నృసింహసరస్వామి వారి పట్ల తనకు ఉన్నటువంటి అసూయ భావాన్ని విడిచిపెట్టి సాష్టాంగ వందనం చేసి గురుచరణాలను ధ్యానించి అసంఖ్యాకమైనటువంటి గురుమూర్తి స్వరూపాలను చూసి అసలైనటువంటి గురుమూర్తి ఎవరో ఎవరో కారు, అందులో ఎవరు చిన్న ఎవరు పెద్ద, అసలైన గురుమూర్తి ఎక్కడున్నారో కూడా అతనికి ఇంతకీ అంతుపట్టలేక లేదు. గురుమూర్తిని గుర్తించడానికి అసమర్థుడయ్యాడు. అతని బుద్ధి భ్రష్టు పట్టింది. ఒక గొప్ప భ్రాంతిని పొందినటువంటి త్రివిక్రమ భారతికి ఏమీ తోచక ఏమి చెయ్యాలో బోధపడలేదు. అంతకు పూర్వం తనలో పుటమరించినటువంటి ఏ డంబము, ఏ డాంబికము, ఏ అహంకారం ఉండేదో అది వెంటనే మటుమాయమైంది. అంతఃకరణం పూర్తిగా శుద్ధ దర్పణం అంటే అద్దంలా నిర్మలమైంది. వెంటనే గురుమూర్తి త్రికరణ శుద్ధితో శరణు కోరుతూ ఎంతో భక్తి ప్రపత్తితో ఇలాగా శరణు వేడుకున్నాడు. అయ్యా, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప జగద్గురు, అవిద్య అహంకారం అజ్ఞానంలో మునిగి స్వరూప జ్ఞానాన్ని నశించి అసమానమైనటువంటి మీ మహిమని నేను తెలుసుకోలేకపోయాను. చర్మచక్షువులతో మిమ్మల్ని గుర్తించగలిగే సామర్థ్యం ఎంతమాత్రం లేనటువంటి భాగ్యహీనుడని, జ్ఞానహీనుడని, మూర్ఖుడని, నిత్యం నేను ధ్యానించే నరహరి స్వరూపులు మీరేనని ఇప్పుడు నిశ్చయం అయింది. స్వామి, అవ్యాజమైనటువంటి ప్రేమతో, నిర్హేతుకమైనటువంటి కృపతో మీ నిజస్వరూపాన్ని తెలుసుకోలేకపోయాను. మీ నిజస్వరూపాన్ని తెలుసుకోలేకపోయాను. కాబట్టి నిజమైనటువంటి స్వరూపాన్ని గుర్తించలేకపోవడం వలన స్వామి, మీకు ఎలా నమస్కారం చేయాలో, ఏ విధంగా నా అంతఃకరణం తెరిచి మీ ముందు చూపిస్తారు. మహానుభావ, సాక్షాత్తు మీరు త్రిమూర్తుల అవతార స్వరూపమే అని ఖచ్చితంగా నేను గుర్తించాను. దయతో మీ రూపాన్ని ధ్యానం చేశాను. నా మనోమందిరంలో మిమ్మల్ని ఆవాహనం చేసి నిత్యము మానసికంగా పూజిస్తాను కదా ప్రభు. దానికి ప్రత్యక్ష ఫలంగా నా స్వామిని నా స్థూలమైనటువంటి దృష్టితో చూడగలిగే సత్ఫలితం ఈనాడే నాకు లభించింది. ఇప్పుడు నాకు అర్థమైంది. సమస్త విశ్వము తరింపచేయడం కోసమే మీరు ఈ భూమిపై అవతరించారు. మమ్మల్ని ఉద్ధరించడం కోసం మీ చిన్మయ స్వరూపం, మీ విశ్వరూపాన్ని చూపించారు. ఓ దయామయ కృపాసింధు, హే గురుమూర్తి, నా మొరని ఆలకించి నా యందు దయ ఉంచి మీ యొక్క స్వస్వరూపాన్ని దర్శింపచేయించి మిమ్మల్ని స్వయంగా గుర్తించగలిగే జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి స్వామి అని త్రివిక్రమ భారతి అనేక విధాలుగా నృసింహ సరస్వాములు వారిని వేడుకొని స్తుతించాడు.
వెంటనే భక్తవత్సలుడైనటువంటి గురుమూర్తి తన నుండి వ్యక్తమైనటువంటి విశ్వరూపాన్ని ఉపసంహరించుకుని తక్షణమే త్రివిక్రమ భారతి వైపు దృష్టి, సైన్యము, సేవక బృందం మొదలైందంతా యథాతథంగా కనిపించింది. ఇంతలో శోభాయమానంగా అలంకరించినటువంటి పల్లకీలో భక్తవరదుడైనటువంటి నృసింహసరస్వామి వారు దండకమండలాలు ధరించి మందహాసవదనులై చిరునవ్వు ఒలకిస్తూ దయాద్ర దృష్టితో అతని వైపు అనుగ్రహ వీక్షణ సారించారు. ఆ ప్రేమైకమూర్తిని, దయాపయోనిధిని త్రివిక్రమ భారతి దర్శించి వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి గురుమూర్తి చరణారవిందాలని పట్టుకుని పదే పదే ప్రణమిల్లుతూ అనేక విధాలుగా స్తుతించాడు. నువ్వు నన్ను మాటిమాటికి డాంబిక సన్యాసి అని నిందించావు. నిత్యము నీవు నృసింహస్వామి వారికి మానసిక పూజ చేస్తున్నావు కాబట్టి నీ భక్తిని చూసి నేనే స్వయంగా నీ దగ్గరికి వచ్చానయ్యా. అసలైన డంబం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నాకు వివరించి చెప్పు. నీ మనసులో హరి ఉన్నాడు కదా అని అతన్ని గమనిస్తూ అసలైనటువంటి డంబం ఏమిటో నాకు వివరించి చెప్పు గురుమూర్తి చెప్పారు. వెంటనే త్రివిక్రమ భారతి వెంటనే గురుమూర్తికి సాష్టాంగ వందనం చేసి విన్నవించుకున్నాడు. సద్గురురాజా, నన్ను క్షమించండి. నేను ఒక అవిద్యావంతుడిని, అజ్ఞాన అంధకారంలో కొట్టుమిట్టాడుతూ మీ మహిమని గ్రహించలేకపోయాను. మందమతిని, నా బుద్ధి భ్రష్టు పట్టింది, నన్ను క్షమించండి. ఈ సమస్త విశ్వం తరింపచేయగల త్రిమూర్తులి అవతార స్వరూపమే మీరు. నన్ను చుట్టి ఉన్న అజ్ఞానం నన్ను మాయలో వేసింది. మాయామోహాంధకారం అనే మహాసముద్రంలో మునిగి పరమార్థాన్ని నిశ్చయం గమనించలేక కళ్ళు ఉండి కూడా పగటిపూట చూడలేని గుడ్లగూబగా మారిపోయినటువంటి నిర్భాగ్యుడని. స్వామి, పరంజ్యోతి స్వరూపంతో ప్రకాశించే మీరు నాలో జ్ఞానజ్యోతిని ప్రకాశింపజేసి నన్ను ఉద్ధరించండి స్వామి. ఈ సేవకుడిని క్షమించి ఉద్ధరించండి ప్రభు. అవిద్య, మాయ అనే మహాసాగరంలో ములుగుతూ తేలుతూ ఈదుతున్నాను. అవతలి ఒడ్డు తెలియక ప్రాపంచిక అలల తాకిడి తట్టుకోలేక మునిగిపోతున్నాను. స్వామి కృపాసాగర, దయతో జ్ఞానమనే నౌకలో నన్ను కూర్చోబెట్టి కరుణ అనే వాయువుని ప్రేరేపించి నన్ను అవతలి ఒడ్డుకి చేర్చగలరని ప్రార్థిస్తున్నాను. మీ కృపని, మీ అనుగ్రహాన్ని పొందిన వారికి దుఃఖం కానీ దోషం కానీ ఎలా ఉంటుంది? అటువంటి వాడికి దైన్యం ఉండనే ఉండదు. వాడు కాలప్రభావాన్ని జయించి పరమాత్మలో తప్పకుండా ఐక్యం చెందుతాడు. కలికాల మహిమను జయించి పరమార్థ మార్గంలో ప్రయాణించగలుగుతారు. గురునాథ, మహాభారత సంగ్రామం ప్రారంభంలో అర్జునుడు వ్యామోహచిత్తుడై కొట్టుమిట్టాడుతున్న సమయంలో అతని వ్యామోహాన్ని పోగొట్టి కర్తవ్యోన్ముఖుని చేయడం కోసం నిర్హేతుకమైనటువంటి కృపతో శ్రీకృష్ణ పరమాత్మ అద్భుతమైనటువంటి విశ్వరూపాన్ని చూపించిన విధంగా మీరు ఈరోజు నాకు మీ విశ్వరూపాన్ని చూపించారు. భక్తవత్సలుడైనటువంటి గురునాథుని అనుగ్రహం వలన అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి అనంత మహిమ సంఘటించింది. భవసాగరం నుంచి సులభంగా తరింపచేయగలిగే జగద్గురు మీకు జోహార్లు.
నరసింహ సరస్వతి మీకు సాక్షాత్తు త్రిమూర్త్యాత్మక స్వరూపులే కాబట్టి మీకు జయము జయము. మీ చరణారవిందాలు దర్శించి నేను కృతార్థుడనయ్యాను. అనాయాసంగా నా చేతికి రత్నమయమైనటువంటి చింతామణి లభించి శాపదక్తులై బూడిద కుప్పలుగా మారిన నగరపుత్రుల మీదకి భగీరథుని ప్రయత్నంతో గంగ ప్రవహించి వారిని ఉద్ధరించినట్లుగా ఈ భవసాగరంలో కొట్టుమిట్టాడుతున్న అజ్ఞానాన్ని నన్ను మోహాంధకారం నుంచి తరింపచేయడానికి స్వయంగా విచ్చేసిన జగద్గురు మీకు సాష్టాంగ నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్ముడు భక్తిభావానికి వివసుడై విదురుని ఇంటికి వెళ్ళి విందు స్వీకరించినట్లుగా నిర్హేతుకంగా కృపను వర్షించే సద్గురుమూర్తి నన్ను అనుగ్రహించడానికి దయోపయోనిధులైన మీరే స్వయంగా నా దగ్గరికి వచ్చారు కదూ. దీని ద్వారా భక్తవత్సలుడనే కీర్తిని ఇనుమడింపజేసిన మీ మహిమని దర్శింపజేసి నన్ను కృతకృత్యుడను చేసిన మీ చరణారవిందాలకి కోటి కోటి వందనాలు. జగద్గురుమూర్తి, మీ అనంతమైనటువంటి మహిమా ప్రభావాన్ని వర్ణించడానికి నేను అసమర్థుడని, నా మాటలు సరిపోవడం లేదు. అసమాన మహిమాన్వితమైనటువంటి మీ గొప్పతనాన్ని, మీ లీలలను వర్ణించడానికి అల్పజ్ఞుడని నేను అసక్తుడని అని అనేక విధాలుగా గురుమూర్తిని శరణు కోరి అనుగ్రహించమని మాటిమాటికి ఎంతో వినమ్రుడనే నమస్కరిస్తూ తోచిన విధంగా స్తుతించి నిరంతరంగా మానసికంగా తన స్వరూప ధ్యానం చేసి పూజిస్తున్న తన భక్తికి మెచ్చిన గురుమూర్తి మరింతగా సంతోషించి సంప్రీతి చెంది అతనికి వరదానం ప్రసాదించడానికి ఇలా అన్నారు. త్రివిక్రమ, నీ భక్తికి నేను మెచ్చుకున్నానయ్యా, నేను సంతోషించాను. నీకు నిశ్చయంగా సద్గతి లభిస్తుంది. నీకు ఇక పునర్జన్మ లేదు నాయనా. పునరావృత్తిరహితమైనటువంటి సద్గతి నీకు సిద్ధిస్తుంది. నువ్వు ఆత్మసాక్షాత్కారం కలవాడివే ఈశ్వరంలో ఐక్యం పొందుతావు అని సాక్షాత్తు గురునాథుడు అవ్యాజమైనటువంటి ప్రేమతో త్రివిక్రమ భారతిని పరిపూర్ణంగా అనుగ్రహించి గొప్ప వరం ఇచ్చారు. వెంటనే స్వామివారు ఆ కుమసీ గ్రామంలో అందరూ చూస్తూ ఉండగానే అదృశ్యులై క్షణమాత్రంలో గాణుగాపుర క్షేత్రంలో మఠానికి చేరుకున్నారు. అప్పుడు సిద్ధముని నామధారకుడితో అన్నాడు, ఒరే నాయనా, గురుమహిమంటే ఏమిటో ఇప్పుడు అర్థమైందా? మానవ రూపంలో సంచరించే త్రిమూర్త్యాత్మక స్వరూపులే గురుమూర్తి అని గ్రహించు. గురుమూర్తి మహిమ ఎంత గొప్పదో నీకు వివరించి చెప్పాను. ఇటువంటి పరమపురుషుడు గంభీరుడైనటువంటి గురుమూర్తిని ఎవరు నరుడని భావిస్తారో వారు శాశ్వతంగా నరకంలో వెళ్ళిపోతారు. ఏడేడు జన్మల వరకు నరకలోకంలో నివసిస్తారు. వేదములు, శాస్త్రములు, పురాణాలన్నీ గురువే బ్రహ్మము, గురువే విష్ణువు, గురువే పరమేశ్వరుడని ఘోషించి ఎలుగెత్తి చాటుతున్నాయి. అందువలన గురుమూర్తియే త్రిమూర్త్యాత్మక స్వరూపమని దృఢంగా నిశ్చయం పొంది గురుచరణములనే శరణు పొందాలి, శరణు వేడాలి. శరణు పొందితే దీనుడు కరము నీకు ప్రణతి సేతును కరుణించు పరమపురుష, దిక్కులేదయ్యా నీకన్నా దేవాదిదేవ దేవదేవ అని దృఢమైనటువంటి బుద్ధితో, నిశ్చయంతో, విశ్వాసంతో గురుచరణాబ్జాలను శరణు పొందాలి. చివరికి గురునాథుని చరణారవిందాలు యందు లీనం కావాలి. అమృతమైనటువంటి చలివేంద్రంలో గురుచరిత్రాన్ని కామధేను ఉన్నది.
జ్ఞానజనులు ఎంతమంది గురుచరిత్ర అనే కామధేనువు యొక్క దుగ్ధాన్ని కడుపారా మన గొంతు వరకు కూడా తాగాలి అని సిద్ధముని నామధారకుడు చెప్పిన రీతిగా అమృతమయమైనటువంటి గురుచరిత్ర విస్తరించి మనకి అందించినటువంటి మహానుభావుడికి మరొక్కసారి మనం శిరస్సు వంచి నమస్కారం చేసుకుని, ఇది ఎవరెవరైతే వింటారో వారి యొక్క గృహబాధలు, గ్రహబాధలు, గృహచిద్రాలు అన్నీ కూడా వారిలో ఉన్నటువంటి అహంకారం అంతా కూడా, అజ్ఞానం అహంకారం అంతా కూడా క్షీణించి వాళ్ళకి పూర్తిగా గురుడు మీద, శ్రీ గురుడు అంటే నృసింహ సరస్వతి వారి పాదాల యందు మనస్సు స్థిరంగా ఉండి భక్తి ఏర్పడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు.